Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. ఈ చలికాలంలో మనము కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే త్వరగా ఫ్లూస్ నుంచి మనము బయటపడతాము. సో ఆ కొన్ని టిప్స్ని నేను మీతో ఈరోజు వ్లాగ్లో షేర్ చేసుకుంటా. మా చిన్నప్పుడు ఏదైనా జ్వరం కానీ ఆర్ ఇంకేదైనా ఇల్నెస్ సిక్గా అనిపించిందంటే అమ్మ మాకు పుదీనా పచ్చడి చేసి పెట్టేదన్నమాట. అదేంటంటే ఆ ఫీవర్ అనేది రాకుండా అండ్ ఆకలి మంచిగా పుట్టించడానికి పుదీనా మంచి రెమెడీ అనమాట. చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఈ చలికాలంలో మనకి దగ్గు, జలుబులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, సో వాటి కోసం ఇంకా ఆకలి కూడా మనకు అనిపించదు, నోరంతా చేదుగా ఉంటుంది. సో అప్పుడు మనం పుదీనా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు అయితే పచ్చడి తినలేరు కదా, సో అందుకని నేను వాళ్ళకి పుదీనా రైస్ చేస్తున్నాను. పుదీనా రైస్ ఎలా అంటే మనం మామూలుగానే అసలు ఏం మసాలా అవి ఏమి వేయకుండానే మనం ఈ పుదీనా రైస్ని చేసుకోవచ్చు. ఇంట్లో అందరం తింటున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా చిన్న స్పూన్ వేసాను, అది వేయకపోయినా కూడా బాగుంటుంది ఈ రైస్. అండ్ మీకు పై పైన ఈ రెసిపీ అవుట్లెట్ చెప్పేస్తాను. జస్ట్ ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టొమాటో, తర్వాత క్యారెట్, పొటాటో, ఇవి ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను, వెజిటేబుల్స్. ఇవన్నీ వేసి నూనెలో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం పుదీనా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. అలా చేసుకుంటే ఏంటంటే మనకి ఆ పుదీనా ఫ్లేవర్ మొత్తం బాగుంటుంది, రైస్ అన్నిటికీ పడుతుంది అనమాట. సో పుదీనా పేస్ట్ని కూడా అందులో వేసి కొంతసేపు ఆ పచ్చివాసన పోయేదాకా, మరీ ఫ్రై అవసరం లేదు, జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేయాలి. అందులో కొంచెం పసుపు వేసేసి ఇంకొంచెం ఫ్రై చేసిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసి, తర్వాత దాంట్లో సరిపడా నీళ్ళు వేసి ఉప్పు అవన్నీ చూసుకొని వెసరు పెట్టేసుకోవడమే. మంచిగా అసలు మంచి ఫ్లేవర్డ్ రైస్ అనమాట పుదీనా. సో అలా పిల్లలకైతే ప్లెయిన్గా చేసేయచ్చు. కొంచెం పెద్దవాళ్ళము కొంచెం జలుబుగా ఉంది అంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, అది కూడా బాగానే ఉంటుంది. వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇలాగా ఈ చలికాలంలో వేడి వేడిగా దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీన్ని రైతాతో సర్వ్ చేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పుదీనా రైస్. అసలు ఎటువంటి గరం మసాలా వేయకపోయినా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. పుదీనా పేస్ట్ ఏంటంటే పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, ఇవి మూడు కలిపి పేస్ట్ చేసిన పుదీనా పేస్ట్ అనమాట. రైస్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది, పిల్లలకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది లంచ్ బాక్స్ రెసిపీ కూడా, మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా దీన్ని ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు.
ప్లీజ్ ఏం తీయకు నాన్న, నెయ్యి కాస్తున్నాను. నాకైతే అసలు ఫుల్గా జలుబు చేసేసి.
ఇలా వాటర్ తీసుకొని దాంట్లో పసుపు వేసాను. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఇది సరిపోతుంది అనుకుంటున్నాను. ఇది ఇలా తీసుకెళ్ళి అందులో స్టవ్ మీద పెట్టేయాలి. ఇది నేను మళ్ళీ చేస్తాను. అయితే
సో ఇప్పుడు ఏంటంటే మా వాయిస్లు విన్నారు కదా, సో అలా డిమ్ముగా వస్తున్నాయి మా అందరి వాయిస్లు. సో అందుకని పసుపు ఆవిరి పడుతున్నాను. పసుపు ఆవిరి అందరికీ తెలిసిందే కదా. సో వాటర్లో కొంచెం పసుపు వేసి దాన్ని బాగా బాయిలింగ్ చేయాలన్నమాట. బాయిలింగ్ అయిన తర్వాత అందులో కొంచెం జెండు బామ్ వేసి మూత పెట్టేసేయాలి. కాసేపు ఉంచి తర్వాత ఇంకా మనం మంచిగా ఆవిరి పట్టుకోవడమే. సో చిన్నప్పటి నుంచి ఇలా పసుపు ఆవిరి పడుతూనే ఉంటాం. ఎప్పుడైనా మాకు ఇలా జలుబు చేసిందంటే ఆ 2 డేస్ మనము అలా పసుపు ఆవిరి పట్టామనుకోండి, నోస్ బ్లాక్ అనేది పోతుందన్నమాట. ఫస్ట్ ఆ బ్లాక్ అనేది పోతుంది. పట్టిన ఆ నిమిషమే మనకి రిజల్ట్ తెలిసిపోతుంది. సో ఆ డిమ్నెస్ అనేది పోతుందన్నమాట. సో నేనైతే ఇలాగ ఒక జెండు బామ్ వేసేసి కొంచెం మూత పెట్టేసేసి ఇంకా మనము దుప్పటి తర్వాత మనతో పాటు ఒక టవల్ పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల ఆవిరి వస్తూ ఉంటుంది కదా, మనకి చెమటలు బాగా పడతాయి అన్నమాట. సో ఆ చెమటల్ని తుడుచుకోవడానికి, ఆ ముక్కు క్లీన్ చేసుకోవడానికి అవన్నమాట.
మనకి తగ్గిపోతుంది. కాలుతుంది కాలుతుంది. వెయిట్ చేయి, వెయిట్ వెయిట్. Nose nose.
So మా బుడ్డది అసలు అస్సలు ఉండలేదు, ఎంత నవ్వొచ్చిందో నాకు ఆ లోపల, బట్ కంట్రోల్ చేయలేకపోయినా, అంటే ఉండట్లేదు అనమాట. సో కానీ తనకు మాత్రం ఫుల్గా, తనకు కూడా ఫుల్గా జలుబు దగ్గు. సో తనను కూడా నాతో పాటు కూర్చోపెట్టి కొంచెం సేపు అయితే కూర్చుంది. ఇంకా తర్వాత ఇంకా లేచిన తర్వాత ఇంకా నేను ఒక్కదాన్నే ఇంకా పెట్టేసుకున్నా.
ఏయ్ కమ్ here, come here. తగ్గిపోతుంది, నోస్ తగ్గిపోతుంది. బాగుంది కదా.
మన చిన్నప్పుడు మనం ఎక్కువగా తిన్న అన్నం ఏంటి, డిషెస్ ఏంటి అని అంటే నెయ్యి అన్నం అన్నమాట. సో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఉప్పు, కారము వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో అసలు. దీనికి ఇంకా ఏ డిషెస్ ఇంకా పనికిరావు అనమాట. మంచి ఆకలి మీద ఉన్నప్పుడు ఇది తింటే చాలా బాగా అనిపిస్తుంది. స్కూల్ నుంచి రాగానే తినటము, ఇవన్నీ ఓల్డ్ మెమరీస్. మీరు ఎంతమంది ఇలాగా తినుంటారో నాకు చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. సో నేను ఇది అప్పుడప్పుడు పిల్లలకి ఇలాగా పెడుతూ ఉంటాను. ఈ నెయ్యి అన్నము చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా నచ్చుతుంది. ఈవినింగ్ ఇంకా జెస్సీని పిక్ చేసుకోవడానికి వెళ్ళాను. ప్రతిరోజు మా హస్బెండ్ని తీసుకొస్తారు. ఆ రోజు కొంచెం ఆయన బిజీ ఉండడం వలన నేను వెళ్ళి పిక్ చేసుకుని వచ్చాను అనమాట. నేను పిక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు జెస్సీ ఫేస్లో అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. మమ్మీ నువ్వు వచ్చావా, నా కోసం వచ్చావా అని ఎన్నెన్నో చెప్తుంది అనమాట ఇంకా ఆటోలో కూర్చొని. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్లో పెద్ద వర్షం, అసలు మొత్తం చీకటిగా అయిపోయింది అసలు. అండ్ ఈ చలికాలంలో మనకి బాగా ఇయర్ పెయిన్స్ ఎక్కువ అవుతాయి కదా. సో అప్పుడు ఇలా కొబ్బరి నూనెలో కొంచెం వెల్లుల్లిపాయలు క్రష్ చేసేసి ఆ నూనె వేడి చేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనము ఆ నూనెని మనము చెవిలో వేసుకుంటే ఆ రిలీఫ్నెస్ వస్తుందన్నమాట. ఇది ఒక ఓల్డ్ రెమెడీ, ఒక టిప్ అనుకోండి. చిన్నప్పుడు మనం యూజ్ చేసే ఉంటాం, మన అమ్మమ్మలు వేసే ఉంటారు. సో ఇది కూడా మీకు ఒక రిమైండర్ లాగా గుర్తు చేస్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.